హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి egg ఎక్ని palav అండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికి మనం ఏమేమి యూజ్ చేస్తామో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఎగ్స్ చూపిస్తాను. 6 ఎగ్స్ తీసుకున్నాను. ఓకే, 6 తీసుకున్నాను. దీనికి మసాలా వచ్చేసి తెల్లగడ్డ ఒకటి మధ్యలోకి ఇట్లా కట్ చేశాను. తర్వాత కొంచెం చెక్క, ఒక 6 వచ్చేసి లవంగాలు, ఒక స్టార్ ఫ్లవరు, నల్ల ఇలాచి, కొంచెం చాపత్రి, బిర్యానీ పువ్వు. ఇవి వచ్చేసి మనం తురిమేసి వేసుకుందాం. ఈ ఆనియన్స్ కూడా ఇలాగే వేసేస్తాము. కొంచెం సోంపు, కొంచెం ధనియాలు. ఓకే, ఇప్పుడు చేసే విధానం చూస్తాము. ఓకే అండి, దబర పెట్టాను. ఎందుకంటే నేను కేజీ రైస్ తీసుకుంటున్నానండి. కేజీ రైస్ అంటే మనకు ఇడగడానికి బాగుంటుంది, కొంచెం వెడల్పు కానీ పెద్ద దబర పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. చూడండి, 1.5 లీటరు వాటర్ వేస్తున్నాను. 1.5 లీటర్ వేసాను, ఇంకొక హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. ఎందుకంటే మనకు వాటర్ అనేది కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేసుకుందాము. ఓకే, బిర్యానీ పువ్వు, చాపత్రి, తెల్లగడ్డ ఒకటి ఇలాగ వేసేస్తున్నాను. నల్ల ఇలాచి, స్టార్ ఫ్లవరు, లవంగాలు అండ్ చెక్క. ఇప్పుడు ఇందులోనే సోంపు, అలాగే ధనియాలు, కొంచెం కొత్తిమీర కాడలు కూడా వేస్తున్నాను. సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇవి మనకు బాగా మరగాలండి, అంతవరకు మూత పెట్టేసి వదిలేద్దాము. ఈ లోపల ఆనియన్ అవి ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, మనకు బాయిల్ అవుతుంది వాటరు. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేస్తున్నాం. హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం, చాలు.
ఓకే అండి, దబర పెట్టాను, ఫిల్టర్ చేసేసాను. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ చూస్తాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఒక 100 గ్రామ్ వరకు వేస్తున్నామండి ఆయిల్, చాలు. ఒక 2 ఆనియన్స్ తీసుకొని ఇట్లా సన్నగా స్లైస్గా కట్ చేశాను. సింపుల్గా అయిపోతుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేద్దామండి, ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. చాలండి. మనము ఇవి ఆనియన్స్ తీసేసుకున్నాము. 2 బిర్యానీ ఆకులు, అలాగే కొంచెం సాజీరా. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసుకుందాం. egg ఘాట్లు పెట్టాల్సిన అవసరం లేదండి, ఇలాగే ఫ్రై చేసేస్తే చాలు. ఘాట్లు పెడితే చాలు, ఎందుకంటే egg పగలకుండా. ఓకే చాలండి. ఇప్పుడు తీసేసుకున్నాం egg సైడ్కి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాము ఒక స్పూను. ఉల్లగడ్డ నేను కొంచెం ఫ్రై చేసి వేస్తున్నానండి. పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూను, ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను. ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి.
ఇప్పుడు టమాటా వేద్దామండి. టమాటా మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే అండి, ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాము. కొంచెం ఉంచుతున్నాను, చూద్దాము. ఇప్పుడు మనం రైస్ వేస్తాం. నేను దావత్ వేస్తున్నానండి రైసు. కేజీ రైస్ వేసాను. గంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాము. సింపుల్గా అయిపోతుంది టైం. కొంచెం గట్టిగా ఉండే టమాటా తీసుకొని మరీ మెత్తగా ఉండేది లేకోకుండా పైన ఇలా వేసేయండి. మనం పెరుగు కానీ అలాంటివి ఏమి యూజ్ చేయలేదండి, చూసారు కదా, ఏముండదు, జస్ట్ ఇలాగే. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేసుకుందాము. ఒకసారి గంట తీసుకొని మనం అంతా మిక్స్ చేసి వదిలేస్తాము. చూడండి, ఒక హాఫ్ లెమన్ పిండేసుకుందాము. మనకు రైస్ అనేది డ్యామేజ్ కాకోకుండా బాగా వస్తుంది. ఇది కూడా ఇక్కడే పెట్టేస్తాము ఇలాగే. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర పుదీనా ఉంది, ఇది కూడా వేసుకుందాము. ఎక్సలెంట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకుందాం.
మనం ఇందులో గరం మసాలా ఏమి యూజ్ చేయలేదండి, జస్ట్ కుక్ చేసాము. ఆ వాటర్ అంతా వాటర్ తీసుకున్నాము, అది మసాలా అనేది పడేసాము. చూసారు కదా ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాము. నెయ్యి పడితేనేనండి ఆ ఫ్లేవర్ అనేది వచ్చేది. చూసారు కదా, ఓ చూడండి రైస్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి, ఒక 5 నిమిషాలు మనం దమ్కు వదిలేస్తే అయిపోతుంది. Egg ఎక్ని palav రెడీ అండి. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye.